ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల తొమ్మిదవ తేదీ శుక్రవారం యొక్క దిన ఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం చీకొట్టినటువంటి ఒక వ్యక్తి మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. అసలు ఎవరు మీ యొక్క కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు, అతని వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, ఆ యొక్క వ్యక్తి తప్పకుండా ఎవరో మీరు తెలుసుకునే తీరాలి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి గురించి తెలుసుకొని మీరు అయితే జాగ్రత్త వహించవలసినటువంటి సంఘటనలు కూడా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అసలు మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి మీరు ఎదుర్కోబోతున్నారు, అసలు ఆ చీకొట్టినటువంటి వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు, మరి ఇంతకీ అసలు ఆ యొక్క వ్యక్తి మిమ్మల్ని ఎందుకు చీకొట్టారు, మళ్ళీ తిరిగి మరలా మీ యొక్క జీవితంలోకి వారు ఎందుకు రావాలి అని అనుకుంటున్నారు, ఇటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీరు ఎదుర్కోబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే ముందుగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడినండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియపరుస్తారండి గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఉండేటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇటువంటి ఏ సమస్యకైనా కానీ ఖచ్చితమైనటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు అది కూడా ఫోన్ ద్వారానే ఒక మనకు మంచి మార్గాన్ని అయితే చూపుతారండి. అది కూడా ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తరువాతే కార్య సాధన కూడా వీరు మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క జీవితంలో మీ యొక్క సహనంతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో మేలుదాయకమైనటువంటి పరిస్థితులను అయితే మీకు అందిస్తాయి. అదేవిధంగా వీరికి ఓపిక, సహనం అనేది కూడా అధికంగానే ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇది వరకు మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. అంటే ఆర్థికంగా వారి వల్ల మీరు అయితే చాలా నష్టపోయారు. ఇప్పుడు మనం ఉదాహరణగా గమనించినట్లయితే డబ్బు మీ దగ్గర తీసుకొని వాటిని మళ్ళీ తిరిగి చెల్లించలేకపోవడం, లేదంటే వారి కొరకు మిమ్మల్ని అనవసరంగా పెట్టుబడులు పెట్టమని వారు మీ నుండి సలహాలు కోరడం, లేదంటే వారికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితుల్లో వారికి కావాల్సినటువంటి షూరిటీ సంతకాలు అడిగి వారు మిమ్మల్ని మోసం చేయడం, ఈ విధంగా ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో వారి వల్ల మీరు మోసపోయినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకున్నాయి. అయితే వారు మిమ్మల్ని మోసం చేశారే కానీ ఇంతవరకు క్షమాపణలు అడగలేదు. చాలా కాలంగా మిమ్మల్ని వారు దాటవేస్తూ వెళ్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ యొక్క దగ్గరకు వచ్చి అటువంటి వ్యక్తులు ఈరోజు మీ యొక్క దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేటువంటి అవకాశాలు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలను గనక మనం గమనించినట్లయితే రేపటి రోజున ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఉన్నటువంటి వారు రేపటి రోజున మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారనే చెప్పాలి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక మైలురాయిని అధిగమించడానికి మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఒక నూతన వ్యక్తి పరిచయం కూడా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్లను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మీ యొక్క జీవితంలో మీరు అయితే ఏది ప్రయత్నం చేస్తూ వస్తున్నారో ఆ ప్రయత్నాలు అన్ని కూడా ఫలిస్తాయి. అయితే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో మీరు అయితే కొన్ని సవాళ్లను అయితే ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చేయనటువంటి ఒక తప్పును మీరు చేసినట్లుగా చిత్రీకరిస్తారు. దీనివల్ల మీ యొక్క పై అధికారులతో మీరు మాట పడవలసినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని వీసా, పాస్పోర్ట్ ఇటువంటి వాటి కోసం ప్రయత్నాలు చేసి నిరాశకు గురి అయి ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే, ఒక శుభకరమైనటువంటి వార్తను అయితే మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలవడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. దానికోసం అయితే మీకు ఒక మంచి అవకాశం అనేది లభించలేదు. కాబట్టి రేపటి రోజున వానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకునేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరెవరు ఎక్కడ కలవాలి అనేటువంటి దానికి ఒక నిర్ణయానికి వచ్చి డేట్ ఫిక్స్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఆరోగ్య విషయానికి వస్తే కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉంటుందండి. ఇక ఈ రోజు మీ యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండదు. ఇందువలన ధనాన్ని అయితే మీరు పొదుపు చేయలేరు. మీ యొక్క స్నేహితుల సమూహం అనేది మీకు ఎంతో హాయినిస్తుంది. మీ హృదయ స్పందనలు కూడా మీ యొక్క భాగస్వామి గుండె చప్పుడుతో సరి సమానంగా వేగంతో ప్రేమ సంగీతాన్ని అయితే వికసిస్తాయి ఈరోజు. ఇక ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపారాలు ఒప్పందాల కోసం చూస్తూ ఉంటే మీరైతే కొన్ని ఒప్పందాలు చేసుకో ముందుగానే కొన్ని వాస్తవాలను అయితే తెలుసుకుని ఉండడం అయితే చాలా అవసరం. మీకు కావాల్సిన రీతిగా ఏవి కూడా జరగవని ఈ రోజుల్లో ఇది చాలా ముఖ్యమని మీరు అయితే ఖచ్చితంగా గ్రహించాలి. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ యొక్క శ్రీమతికి ఒప్పించడం అనేది కొంచెం కష్టతరమైనటువంటి విషయంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క క్షణికావేశంతో ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోకండి. ఇది మీ యొక్క సంతానానికి ఎంతో హాని కలిగించవచ్చును. మీకు డబ్బు విలువ బాగా తెలుసు కదా. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి ఎంతో విపత్కరమైనటువంటి పరిస్థితులకు ఎంతో ఉపయోగపడుతుంది. అతిథుల రాకతో మీ యొక్క సాయంత్రం సమయం అనేది గడిచిపోతుంది. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. ఇక మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. ఉత్సాహం వల్ల లబ్ధిని పొందుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అద్భుతమైనటువంటి జీవిత భాగస్వామి ఉంటే జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీ యొక్క అనుభవంలోకి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే రక్తపోటు వ్యవస్థలతో అంటే అటువంటి చిన్న చిన్న వ్యాధులతో గురి అవుతూ వస్తున్నారో దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని అయితే తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరే విధంగా చేస్తుంది. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు బాగా కలిసి వస్తుందని, సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమాల్లో మీకు అనుకున్న దానికంటే మరి ఎంతో ఎక్కువ వినోదాన్ని అయితే ఇస్తుంది. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దా దానిని మీరు రోజు కూడా తెలుసుకుంటూ వస్తారు. ఇక ఎవరైతే కొత్త ప్రాజెక్టులు, కొత్త పథకాలు అమలు పరచడానికి ఇది చాలా మంచి రోజుగా మీ యొక్క జీవితంలో మారిపోతుంది. అనుకోనటువంటి, ఎదురు చూడనటువంటి చోటు నుండి మీరు ఒక ముఖ్యమైనటువంటి ఆహ్వా ఆహ్వానాన్ని అయితే అందుకుంటారు. చాలా కాలం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింపునైతే అందుకుంటారు. మీరు రేపటి రోజున ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. మీకు ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక అదేవిధంగా ఇక మీరు చిన్న చిన్న బిజీగా ఉండడమే కాకుండా కొంచెం ఆరోగ్యాన్ని కూడా తెలుసుకోండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారో వారికి ఎక్కడి నుండి అయినను కానీ ఖచ్చితంగా ధనం అయితే అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. ఇక కుటుంబపు టెన్షన్లు ఏవి కూడా మీ యొక్క ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. ఇక చెడు కాలం కూడా మనకి బోలెడు అనుభవాలను ఇస్తుంది. ఖచ్చితంగా వాటిని స్వీయ అనుభూతిలో ఈ యొక్క సమయాన్ని వృధా కాకుండా మీ యొక్క జీవిత పాఠాలను అయితే మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇక ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఇక మీ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించేటువంటి అవకాశం అయితే వస్తుంది. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండే విధంగా అయితే కనిపిస్తాయి. లాభదాయకమైనటువంటి రోజుగా ఈ రోజు మీకు మిగిలిపోతుంది. ఇక మీరు విశ్వ విజేతలవుతారు అన్న మాటే కానీ ఇక పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అని అంటారు కదా. అవును, ఈ విషయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి.
అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి మీరు ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశం ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.